Hi, welcome back to iSmart Aiswarya kitchen vlogs. ముందుగా మీ అందరికీ మన telugu నూతన సంవత్సరాది శ్రీ శోభకృత్నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మామిడికాయ పులిహోరకి ఇలా పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకుంటే ఇవి ఒక కాయకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అయితే మామిడికాయ పులిహోరకి చాలా బాగుంటుంది. ముందుగా ఇది ఒక గ్లాస్ రైస్, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్. దీన్ని రెండు సార్లు వాష్ చేసేసుకోవాలి. ఇది బాగా కడిగేసుకున్న రైస్కి ఒకటికి అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. సో ఉడికించుకోవడానికి పెట్టుకునే ముందే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. దీన్ని ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాం. రైస్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మామిడికాయని ఇలా ముచ్చుకు దగ్గర తీసేసి చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసి గ్రేటర్తో గ్రేట్ చేసేసుకుంటే తురుము వస్తుంది కదా, ఆ తురుముతో మనం మామిడికాయ పులిహోర చేసుకోవాలి. ముక్కలు మామిడికాయలు తురుముకునేటప్పుడు బాగా చిన్నగా తురుముకోకూడదు, కొద్దిగా మీడియం సైజులో తురుముకుంటే మనం వేయించుకున్నప్పుడు చాలా నీరు వచ్చేయకుండా చాలా బాగా వస్తుంది. మామిడికాయ మొత్తం తురిమేసాను, టెంక ఒకటే మిగిలింది. అంత అలా తురిమేసుకుంటే బాగుంటుంది. ఇలా పెద్ద ముక్కలుగా తురుముకోవాలి, బాగా చిన్నగా తురుముకోకూడదు. రైస్ ఉడికిపోయింది, పొడిపొడిలాడుతూ వచ్చింది కదా. ఇది గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచి మనం వెంటనే తాలింపు పెట్టేసుకోవాలి. బాగా చల్లగా అయ్యే వరకు ఉంచుకోకూడదు. తాలింపులు పెట్టుకోవడానికి ముందుగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి దోరగా వేయించుకొని తీసేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇది ఇందులో నాలుగు కప్పుల ఆయిల్ పోసుకొని జీడిపప్పు విడిగా పల్లీలు విడిగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. తాలింపులోనే ఉంచేసుకోకూడదు, మెత్తగా అయిపోతాయి కదా. తాలింపు అంతా పెట్టేసిన తర్వాత వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి. ఇందులో ఇప్పుడు జీడిపప్పు వేయించేసుకుందాం. ఈ ఆయిల్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుము వేసుకోవాలి. వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసాం కదా. ఇవన్నీ వేయించేసుకున్నాక వేగగానే ఇందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి, అలాగే ఒక ఆరేడు చీరికలు తీసుకున్న పచ్చిమిర్చి ఇవి కూడా వేసి వేయించేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు, ఇవన్నీ వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవి వేగగానే ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, మొత్తం రైస్కి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకొని ఇది వే కొద్దిగా పచ్చిమిర్చి బాగా వేపేసుకోకూడదు. దీంట్లో ఇప్పుడు మనం తురుముకున్నాం కదా మామిడికాయ, అది సగం వేసుకోవాలి, సగం రైస్లో కలుపుకోవడానికి ఉంచుకోవాలి.
మామిడికాయ తురుము బాగా వేగిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ ఫస్ట్ తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఇది మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. అది లైట్గా వేసుకుంటే చాలు. ఇది పులుపుకి మెంతి పొడి వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది. దాంతోపాటు నువ్వులు కూడా వేసాం కదా, కమ్మదనం వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం రైస్లో కలిపేసుకుందాం. ఈ రైస్ని గోరువెచ్చగా ఉండడం కోసం ఇలా ఇలా పెట్టాను నేను. దీంట్లో ఇప్పుడు మనం వేయించేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఆల్రెడీ కొంచెం తురుము ఉంచుకున్నాం కదా, అది ఇందులో ఉంచేసాను. దాని మీద రైస్ వేసేసాను. దీంట్లో ఇప్పుడు మనం తాలింపు వేసేసుకొని చేత్తో కలుపుకుంటే అన్ని చోట్లకి బాగా స్ప్రెడ్ అయ్యి బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో మనం వేయించుకున్నాం కదా గుళ్ళు, అవి కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకుంటే ఇవి క్రిస్పీగా ఉండి బాగుంటాయి. కొంతమందికి తాలింపులో ఉంటేనే ఇష్టం ఉంటుంది, అలా కూడా వేసుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. అంత మెత్తగా అంత దూదిలా ఉంటాయి. చాలా tasty గా కూడా ఉంటాయి. bobbatlu స్టఫింగ్ కోసం ఇలా ఒక కప్పుతో శనగపప్పు తీసుకోవాలి. తీసుకుని దాన్ని రెండుసార్లు వాష్ చేసుకుని ఒక అరగంట నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అలా ఆ కప్పుతో రెండు కప్పులు పిండిని కలుపుకోవాలి. నేనైతే హాఫ్ గోధుమ పిండి, హాఫ్ మైదా పిండి వేసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా రుచికి సాల్ట్ వేసుకుని అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని లైట్గా వాటర్ వేసుకుని బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. బాగా మెత్తగా కాకుండా అలా గట్టిగా కాకుండా కలుపుకోవాలి. మన పూరి పిండి కంటే మెత్తగా కలుపుకోవాలి, అలా అని బాగా జారుగా కలుపుకోకర్లేదు. కలుపుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. కాస్త ఆయిల్ వేసుకుందాం. ఇలా టెన్ మినిట్స్ నుంచి కలుపుతున్నాం కదా, పిండి ఇప్పుడు స్మూత్గా అయ్యింది. ఇలా ఉంటే ఇంత మెత్తగా ఉంటే బాగుంటుంది. దీన్ని ఇలా పెట్టుకొని దీని మీద మనం కాస్త ఆయిల్ వేసుకొని గట్టి పడిపోకుండా దీని మీద మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వన్ అవర్ నానితే bobbatlu మనం తయారు చేసుకుంటున్నప్పుడు చాలా స్మూత్గా వస్తాయి. బాగా నానింది కదా, దీంట్లో ఇప్పుడు ఒక కప్పు రెండు కప్పులు వాటర్ పోసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పూర్ణం కోసం మనం పాకం పట్టుకోవాలి. బెల్లాన్ని మనం ఒక కప్పు శనగపప్పు వేసాం కదా, దానికి నేను ఒకటి పావు కప్పు బెల్లం వేస్తున్నాను. ఎందుకంటే యాక్చువల్గా ఒకదానికి ఒకటి సరిపోతుంది, ఒక కప్పు బెల్లం సరిపోతుంది. కాకపోతే నేను పూర్ణంలో కొబ్బరి కూర కూడా వేస్తాను, అందుకని ఒకటి పావు వేసాను. దీంట్లో కాస్త వాటర్ వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని కొద్దిగా గట్టి పాకం తెచ్చుకోవాలి.
ఫైవ్ విజిల్స్ వచ్చి శనగపప్పు ఉడికిపోయింది కదా, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడకాలి. ఇందులో వాటర్ ఏమన్నా ఉన్నాయి, వాటర్ లైట్గా ఉన్నాయి కదా, అవి కూడా వంచేసుకోవాలి. వాటర్తో వేసుకోకూడదు. వంచేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. బెల్లం ఇలా పాకం పట్టేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు ఒక కొబ్బరి పెచ్చిని తురుముకున్నాను. ఈ కొబ్బరి పెచ్చి తురుమును కూడా పచ్చి కొబ్బరిది, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటది. దీంతో పాటు మనం పిండిని గ్రైండ్ చేసుకున్నాం కదా మెత్తగా, అది కూడా వేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఈ పాకంలో బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే పూర్ణం దగ్గరగా గట్టి పడే వరకు కలుపుకుంటే పూర్ణం బాగా తయారవుతుంది. పూర్ణంలో కొబ్బరి కూర వేసుకున్నాం కదా, చాలా బాగుంటది. అలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటది. ఉండవడానికి వచ్చేలాగా వచ్చే వరకు ఇలా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు నెయ్యి పడుతుంది. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటది. ఉండలు కూడా విచ్చుకుపోకుండా బాగా వస్తాయి. ఇది బాగా దగ్గరికి అయిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకుందాము. మనం బాగా కలుపుకొని ఇప్పుడు కట్టేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. ఉండలు ఇలా రెడీ చేసేసుకున్నాం కదా, మనం ఆల్రెడీ పిండిని నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, గంట అయింది నాని, చాలా బాగా మెత్తగా నానింది. నూనె కూడా పైకి తేలింది. ఈ నూనెతోనే మనం bobbatlu ఒత్తేసుకోవచ్చు, ఇంకా వేరే నూనె వాడక్కర్లేదు. మనం ఎంత ఉండైతే చేసుకున్నామో అంత పిండి తీసుకొని దాంట్లో మధ్యలో ఉండ పెట్టుకొని స్టఫింగ్ చేసుకోవాలి. కొద్దిగా పైన పిండి వచ్చేస్తే తీసేయచ్చు, తీసేస్తే సమంగా వస్తుంది. ఇది తిరగేసుకొని దీన్ని ఇలా ఒత్తేసుకోవాలి. అరిటాకు మీద ఒత్తుకుంటే మనకి తీసి పెనం మీద వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అది లేకపోయినా కవర్ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే ఈజీగా ఇలా తీసుకోవడానికి బాగుంటుంది. పెనం బాగా వేడెక్కింది కదా, దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. వేసుకొని మనం ఒత్తుకున్న బొబ్బట్టుని ఇలా తీసి దాని మీద వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే అది కా వేగనివ్వాలి.
చింతపండుని రసం తీసేసి రసం వేసుకుంటాం ముందు. బాగా పిప్పిలా కాకుండా, ఇది కొత్త చింతపండు, కొత్త చింతపండు కొత్త కారం అన్ని కొత్త వాటితో వాడతాం కదా ఉగాది రోజు నుంచి. ఇప్పుడు ఇవి ఈ చింతపండు రసం వేసేసుకుందాం. ఇది బెల్లం తురుముకొని మిక్సీలో వేసుకున్నాను, మెత్తగా అవుతుంది అంటే గమ్మున కరిగిపోతుంది కదా అని. ఇప్పుడు ఈ చింతపండులో ఈ బెల్లం వేసేసుకుందాము. ఇది కనీసం నాలుగు స్పూన్లు వేసుకుంటాను నేను. దీంట్లోనే ఇప్పుడు కొద్దిగా ఉప్పు, అలాగే కాస్త కారం, ఇవన్నీ కలిపేసుకుంటాను. బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో నేను కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుంటాము. తర్వాత కొబ్బరి కూర ఆల్రెడీ ఒక్క పెచ్చే, ఇది కొబ్బరి పెచ్చ అంతా వేసేసుకుంటాం. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని ఈ వేపిన శనగపప్పు మిక్సీలో వేసుకుని లైట్ గా పౌడర్ చేసుకుంటాము. ఇది కూడా వేసేస్తాము. ఒకప్పుడు మిక్సీ చేస్తాను. దీంట్లో ఇప్పుడు రెండు అరటిపళ్ళు వేసుకుంటాము. చాలా మంది చక్కెరకేళి కూడా వేసుకుంటారు, మేము దేవుడు అరటిపళ్ళు అయితే వేసుకుంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటాం. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాము, ఇవి కూడా వేసేస్తాం. ఈ ఉగాది పూలు ఇప్పుడు కడిగేసి ఇప్పుడు వేసుకుంటాము, ఎందుకంటే బయట చెట్ల మీద అంతా దుమ్మది పడుతుంది కదా, ఖచ్చితంగా కడుక్కొని వేసుకోవాలి. అన్ని వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చేత్తో కలిపేసుకుంటాము. ugadi pachadi కదా, పచ్చడి అన్నందుకు మేము పచ్చడిలాగే చేసుకుంటాము. మనం ఈ ఉగాది పండక్కి మన ఆనందాన్ని రెట్టింపు చేసేలా చాలా రుచిగా ఉండే సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని చేసేసుకున్నాం కదా. నేను ఈ కప్పుతో సేమియాలు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం సేమియాలు తీసుకుంటామో అదే కప్పుతో సగ్గుబియ్యం సగం మాత్రమే తీసుకోవాలి. అది కూడా ఒక గంట రెండు గంటల ముందు నానబెట్టుకుంటే చాలా బాగా నాని వస్తాయి. నానబెట్టే ముందు అవి రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే నానబెట్టగానే దాంట్లోంచి పౌడర్ వస్తుంది కదా, అదంతా పోయేలా కడుక్కొని సగ్గుబియ్యం మాత్రమే మిగుల్చుకొని నానబెట్టుకోవాలి. అప్పుడు అవి నానిన తర్వాత రెండు గంటలకి ఇలా మొత్తం కప్పు నిండా ఫుల్గా అయినాయి. మనం సేమియా చేసుకోవడానికి ముందుగా పాలు మరగబెట్టుకోవాలి. దానికి ఇలాంటి ఒక వెడల్పు తక్కువ ఉన్న గిన్నె పెట్టుకుంటే సేమియా బాగా ఉడుకుతుంది, పైగా ఆవిరైపోకుండా ముద్ద అయిపోకుండా ఉంటది. అందుకని అలాంటిది పెట్టాను. మనం ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో ఆ కప్పుతో ముందుగా మూడు కప్పులు నీళ్లు, అందులోనే మూడు కప్పులు పాలు వేసుకోవాలి. ఉత్తిగా పాలతోనే వండుకోకూడదు. పాలు మరగడానికి పెట్టుకున్నాం కదా, దా అవి మరిగేలోపు మనం డ్రై ఫ్రూట్స్ సేమియాలు వేయించుకుందాము. దానికోసం ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ దేనికి దానికి విడివిడిగా వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే ఒకేసారి అన్ని కలిపి వేయించకూడదు. ఒకేసారి వేయిస్తే కొన్ని గమ్ములు వేగిపోయి కొన్ని మాడిపోయి అలా అవుతాయి కదా. కిస్మిస్ అయితే త్వరగా వేగిపోతాయి కదా, అవి వేటితో కలిపి వేయించకూడదు. అవి విడిగానే వేయించుకుని అప్పుడు జీడిపప్పు అది వేయించుకోవాలి.
ఇప్పుడు సేమియాలు కూడా వేయించేసుకుందాము. సేమియాలు వేయించుకున్నప్పుడు కలుపుకుంటూనే వేయించుకోవాలి, అప్పుడే దోరగా వేగుతాయి. ఒకేసారి అలా వేసేసి వదిలేయకూడదు, అడిగి మాడిపోయి పై వేగవు కదా, అప్పుడు టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకనే దగ్గరుండి వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిపోయినాయి కదా, ఇవి తీసి ఇప్పుడు పాల్లో వేసేసుకుందాం. పాలు కూడా మరగడం స్టార్ట్ అయినాయి కదా, ఇందులో ఇప్పుడు సగ్గుబియ్యం మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాము. అలాగే సేమియా కూడా వేసేసుకుందాం. రెండు కలిపి ఒకేసారి ఉడికిపోతాయి. ఇప్పుడు సేమియా సగ్గుబియ్యం రెండు ఈక్వల్గా ఉడికిపోయినాయి కదా, సేమియాలు తీసుకున్న ఆ కప్పుతో ముప్పావు కప్పు పంచదార వేసేసుకోవాలి. పంచదార కరిగే వరకు కలుపుకొని ఒక్క ఉడుకు రాగానే ఇంకా స్టవ్ కట్టేసుకోవాలి. ఎందుకంటే పంచదార వేసిన తర్వాత ఎక్కువసేపు మనం మరగబెట్టకూడదు, బాగా తిక్కుగా అయిపోతుంది. పంచదార గమ్మునే కరిగిపోతుంది కాబట్టి ఒక్క పొంగు వచ్చిన తర్వాత కట్టేసుకోవాలి. పంచదార కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాం. అలాగే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుని కట్టేసుకోవడమే. ఇది చల్లారే వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. పెసర పునుకులు చేసుకోవడానికి ఇలా పొట్టుతో ఉన్న పెసరపప్పు అయితే చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉత్తి పెసరపప్పుతో కంటే దీంతో వేసుకునేవి చాలా tasty గా ఉంటాయి. ఇది పావు కిలో పెసరపప్పు. ఇది ఒక గంట నానబెట్టుకోవాలి ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని. దీంట్లో ఇంక ఏమీ వేయక్కర్లేదు, అవి ఉత్తిగా నానబెట్టుకుంటే చాలు. ఈ పొట్టు పెసరపప్పు బాగా నానింది కదా, గంట సేపు నేను వాటర్ అంతా ఉంచేసాను. దీన్ని ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకా అందులో ఏమీ వేయకూడదు, ఉప్పు వేసుకొని రుబ్బేసుకోవాలి. పిండిని ఇలా మెత్తగా ఆడేసుకున్నాం కదా, ఇది బాగా మెత్తగా చేసేయకూడదు, పొట్టుతో ఉంది కదా, పొట్టు బాగా ఉండాలి. అందుకనే మనం మెత్తగా ఆడేసుకోకూడదు, అప్పుడే బాగా వస్తాయి. దీంట్లో ఆల్రెడీ ఉప్పు కూడా వేసేసాను నేను. దీనికి పావు కిలో పిండికి రెండు ఉల్లిపాయల ముక్కలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తురుము, ఇవన్నీ వేసుకొని కలుపుకొని అప్పుడు పునుకులు వేసుకోవాలి. దీంట్లో కరివేపాకు వేసుకోకూడదు, కొత్తిమీర తరుగు ఒకటే వేసుకోవాలి. వడలకైతేనే కరివేపాకు బాగుంటుంది, దీంట్లో అయితే కొత్తిమీర బాగుంటుంది. ఇవన్నీ కలిపేసుకొని పునుకులు వేసేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, పునుకుల పిండిలో బాగా ఉల్లిపాయలు అన్నీ కలిపేసుకున్నాం కదా, దీన్ని ఇలా వేసుకుందాము. చిన్న చిన్న పునుకుల కింద వేసుకుంటే బాగా వేగి చాలా టేస్ట్ వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, త్వరగా క్విక్గా అరిగిపోతాయి. అందుకని ఇవి చాలా easy గా ఉంటాయి. వేసవకాలం తాపం కూడా తగ్గిస్తుంది, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది.
బాగా ఎర్రగా వేయించేసుకోకూడదు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే బయటకు వచ్చాక రంగు వచ్చేస్తాయి. ఇవి అయిపోయినాయి కదా, తీసేసుకొని ఇంకో వాయి కూడా వేసేసుకుందాం. పెసర పునుకులు అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా, దీనికి కాంబినేషన్గా అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. లేదంటే ధనియాల కారపొడి, లేకపోతే కరివేపాకు కారపొడి వేడి వేడి నెయ్యి వేసుకుని అది ముంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. మనం అయితే ఇప్పుడు అల్లం పచ్చడి తయారు చేసుకుందాము. రెండు ఇంచుల అల్లం ముక్కల్ని రెండు ముక్కల్ని ముక్కల కింద కట్ చేసుకున్నాను. అది మిక్సీలో వేసేసుకొని కాస్త బెల్లం, అంటే ఒక స్పూన్ నిండా బెల్లం, అలాగే తగినంత ఉప్పు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి గుజ్జు తీసుకొని ఆ గుజ్జు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.